శబ్దంతో అనుబంధం ఎన్నాళ్ళ నుంచి నీకుంది? శబ్దం ఉండబట్టి భావమా, భావం ఉండబట్టి శబ్దమా? నేను ఉన్నాననే శబ్దంతో భావంతో సహజంగా ఉన్నాడు. అప్పుడు శబ్దంతో అనుబంధమా, భావంతో అనుబంధమా అన్న సమస్య అప్రసక్తం స్వయం అవగాహన స్వానుభవం నందు. ఎందుకు? తను ఏ పదం ఎత్తినా ఏ విధంగా భావించినా తాను భావము తాను శబ్దం లేకుండా అవిభాజ్యంగా అవిచ్ఛిన్నంగా అవిభక్తంగా పదార్థంగా నేనే ఉన్నాను అని స్వానుభవంలోనే పదార్థంగా భావంగా తాను ఉండుట తనకి సహజ జ్ఞానంతోనే, సహజ గమనికతోనే, సహజ స్మృతితోనే, సహజ అస్తిత్వంతోనే, సహజ చిత్ చైతన్యంతోనే సహజంగా మౌనంగా పరిపూర్ణంగా స్వేచ్ఛగా ఉన్నానని మాత్రమే దేహదృష్టితో అనుకుంటున్నాడు. కానీ దేహదృష్టి అనుకున్నప్పుడు స్వేచ్ఛ ఉంది, కానీ తాను అనుకున్న ప్రకారంగా స్వేచ్ఛ ఉందా? లేదనే చెప్పాలి. ఎందుకంటే లేదు కాబట్టి. ఉన్నదంటే ఉన్నది అని చెప్పచ్చు. ఎలాగా? తను తాను గుర్తించి గమనించి ఎరుక లక్ష్యంతో తానే ఉన్నానని మాత్రమే స్వానుభవంతో అస్తిత్వంతో ఉన్నవాడికి మాత్రం సహజ స్వేచ్ఛ ఉన్నది. అట్లు కాకుండా దేహ దృష్టితోనే పరమాణు దృష్టి లేకుండా, ఆకాశ దృష్టి లేకుండా, శరీరం లోపల బయట ఉన్నటువంటి భాగాలతో అన్ని అవయవాలతో కూడి తల ముండం కాలు చేతులతో నేను ఉన్నాను కేవలం దృష్టి ఉన్నవాడికి మాత్రమే ఈ అనుబంధాలు సహజంగా ఉండి ఒత్తిడిలోనే కార్యకారణాలన్నీ వచ్చి తన పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంత సహజమని తథ్యమని భయాందోళనతో ఉద్రేకంతో గమ్యాలు ఆశయాలు నెరవేర్చుకుంటూ సుఖరూపంగా దుఃఖాన్ని, దుఃఖరూపంగా ఎక్కువ సుఖం ఆశించి తక్కువైనా ఎక్కువైనా సుఖ దుఃఖాలతోనే భావింపబడుతున్నాడు. ఎవరు? తనకు తానే. ఎలాగా? తన దేహ ధర్మంతోనే. ఎలాగా? గమనించి గుర్తించి తెలిసిన వాడుగా అనుకునేవాడుగా ఉండటమే, అనుకోకుండా ఉండలేడు.